హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే టొమాటో రసం. ఈజీగా ఈ చలికాలంలో వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మరి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అంతకన్నా ముందు నా వీడియోస్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో టొమాటోలు కొంచెం మనకి తక్కువ రేట్లో దొరుకుతున్నప్పుడు చేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఒక రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చిలు తీసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక గ్లాసున్నర అయితే సరిపోతుంది, అంతకు మించి అయితే అవసరం లేదు. దీన్ని మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మీరు కావాలంటే చేత్తో అయినా మ్యాష్ చేసేసుకోవచ్చు, లేదంటే మనం చాపర్ అయినా ఉంది కదా, చాపర్లో కూడా చేసుకోవచ్చు. పసుపు, ఉప్పు కూడా ఒకేసారి వేసేస్తున్నామండి. ఒకేసారి వేసి మరిగించుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేకపోతే పసుపు అనేది మనం పైకే తేలుతూ ఉంటుంది. ఈలోపు మనం చింతపండు జ్యూస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు జ్యూస్ని ప్రిపేర్ చేసుకుని ఉంచుకుందాం. ఒక డస్ట్ అనేది అక్కడ చింతపండు జ్యూస్లో ఏం లేకుండా ప్రిపేర్ చేసుకుందాం. సో ఇది ఈ టొమాటో రసం మరుగుతున్నప్పుడే మనం ఆ చింతపండు జ్యూస్ అనేది వేసుకోవాలండి. రెండు మిక్స్ చేసి అయితే వేసుకోకూడదు ఒకేసారి. ఈ చింతపండు జ్యూసు టొమాటో రసం మరుగుతున్నప్పుడే వేసుకుంటేనే మీకు ఆ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో రెండు ఇప్పుడు మరిగించుకోండి, ఒక్క పది నిమిషాల పాటు మరిగించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మనకి ఇక్కడ టొమాటోలు ఎక్కువైపోయాయి కాబట్టి కొన్ని టొమాటోలు మనం తీసేసుకోవచ్చు, పర్వాలేదు. ఆల్రెడీ అవి ఆల్రెడీ మరిగిపోయాయి కాబట్టి నో ప్రాబ్లం. కొన్ని టొమాటోలు నేనైతే తీసేసుకుంటున్నాను. సో ఇప్పుడు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మరిగితే సరిపోతుందండి, అంతకు మించి అయితే అవసరం లేదు. లాస్ట్లో ఆపే ముందు రసం పౌడర్ అనేది వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఒక్కసారి అటు ఇటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సో ఇప్పుడు మనం పోపుకి రెడీ చేసుకుందాం. పోపు ఆల్రెడీ తెలిసిందే, ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని, లేదా నెయ్యి అయినా పర్వాలేదు, ఆయిల్ అయితే బెటర్. ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకుందాం. తర్వాత ఎండుమిర్చి ఒక మూడు, అరే కరివేపాకు రెమ్మలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు వేసుకొని బాగా కలుపుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం మన రసంలో వేసేసుకోవడమేనండి. ఇందులో ఏమీ లేదండి, ఇప్పుడు మనం మరగడానికి టైం పడుతుంది తప్ప ఇంకా చాలా ఈజీ అండి ఈ ప్రాసెస్. సో నా పోపు కూడా వేసేసుకున్నాను. సో మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్, సూపర్గా ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలో ఉట్టిగా మనకి నంచుకు లే లేకపోయినా వేడి వేడి ఈ రసంతో అన్నం తినేయచ్చు. నా వీడియో మీకు నచ్చిందే అనుకుంటాను. ఒకసారి ఇది ట్రై చేయండి, ట్రై చేసి కమెంట్ చేయండి ఎలాగొచ్చిందో. నాకైతే ఈ చలికాలంలో తినాలనిపిస్తుందండి ఇలాగే వేడి అన్నంలోని. సో బాగుంటుంది. నేను కొన్ని టిప్స్ చెప్పాను కదా, ఆ రసం పౌడర్ అనేది మీకు తర్వాత చూపిస్తానండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.